ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి కొద్ది రోజుల్లో మనం కొత్త సంవత్సరంలోకి వచ్చేస్తున్నాం. మరి ఈ కొత్త సంవత్సరంలో ఈ రాశుల వారు ప్రేమతో మునిగి తేలుతారు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. కొత్త సంవత్సరం వస్తుందంటే ప్రతి ఒక్కరిలో ఉత్సాహం ఉరకలేస్తుంది. ముఖ్యంగా ప్రేమలో ఉన్న వారైతే న్యూ ఇయర్ కు సంబంధించి ఏవేవో ప్లాన్లు వేసుకుంటూ ఉంటారు. తెగ ఎంజాయ్ చేయాలని నిర్ణయించుకుంటూ ఉంటారు. అలాగే కుటుంబంతో కలిసి ఉండేవారు కుటుంబ సభ్యులతో కలిసి ఆంగ్ల నూతన సంవత్సర వేడుకలను జరుపుకునేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరి అంతా మీరు అనుకున్నట్టుగా జరుగుతుందా లేదా అంటే జ్యోతిష శాస్త్రం కూడా రాశి ఫలాలను బట్టి చెప్పబడుతుంది. సో మేషరాశి, ఈ రాశి వారు కొత్త సంవత్సరంలో కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలను పొందుతారు. ప్రారంభ మాసాల్లో బాగానే ఉంటుంది, కానీ తరువాత కొంచెం కష్టపడాల్సి రావచ్చు. ఇంట్లో వివాదాలు పెరిగే అవకాశం ఉంది. మీరు ఎక్కువ సమయం ఇంటి నుండి దూరంగా ఉండవలసి ఉంటుంది. ఇక శృంగార జీవితం గురించి మాట్లాడితే ఈ సంవత్సరం మీ సంబంధం మీ భాగస్వామితో ముందుకు సాగవచ్చు. ఇక సంవత్సరం మధ్యలో చాలా పవిత్రంగా ఉంటుంది. అయితే మీ భాగస్వామి నుండి ఎక్కువ అంచనాల కారణంగా మీ ఇద్దరి మధ్య కొన్ని గొడవలు జరగవచ్చు. ఇది ఉన్నప్పటికీ మీ ఇద్దరి మధ్య సంబంధం మంచిగానే ఉంటుంది. ఇక వృషభ రాశి, ఈ రాశి వారి కొత్త సంవత్సరంలో కుటుంబ పరంగా మంచిగా ఉండదు. అయితే కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. కానీ కొంతమంది కుటుంబ సభ్యుల ప్రవర్తన అసభ్యకరంగా ఉండవచ్చు. అది పెద్ద వివాదానికి దారితీస్తుంది. ఈ సంవత్సరం మీ తల్లి ఆరోగ్యం కూడా ఆందోళన కలిగిస్తుంది. మీరు వారి ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఆగస్టు తర్వాత పరిస్థితులు మెరుగుపడవచ్చు. ఇంటి వాతావరణం చక్కగా ఉంటుంది. 2020 సంవత్సరం శృంగార జీవితానికి అనుకూలంగా ఉంటుంది. మీ సంబంధంలో పారదర్శకత కూడా ఉంటుంది. ఇక mithuna rasi, ఈ రాశి వారికి కొత్త సంవత్సరంలో కుటుంబ జీవితం సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. కొత్త సంవత్సర ప్రారంభంలో ఎటువంటి సమస్యలు ఉండవు. ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడప్పుడు చిన్న సమస్యలు తలెత్తవచ్చు. ఇక ఆర్థిక విషయాలకు సంబంధించిన కొన్ని గందరగోళాలు కుటుంబ సభ్యుల మధ్య తలెత్తవచ్చు. మీరు మీ సంబంధాలపై ఎక్కువ శ్రద్ధ చూపకుండా ఉండడంతో ఇటువంటి ఆర్థిక సంఘర్షణలు నివారించుకోవాలి. ఇక రెండింటి మధ్య సమతుల్యతను బాగా ఉంచుకోవాలని మీకు సలహా ఇవ్వబడుతుంది. ఇక జూన్ తర్వాత మీరు మీ ఇంటి సమస్యను తీవ్రంగా పరిగణించాలి. ప్రేమలో ఉన్న జంటలకు కొత్త సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మీరు వివాహం చేసుకోవాలనుకుంటే ఈ సంవత్సరం మీ కోరిక నెరవేరవచ్చు. ఇక కర్కాటక రాశి, ఈ రాశి వారి కొత్త సంవత్సరం చాలా సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఈ సంవత్సరం చాలా ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటారు. సంఘర్షణ కారణంగా మీరు ఇంటి నుండి దూరంగా ఉండవలసిన బలమైన అవకాశం కూడా ఉంది. ఆ విషయాలన్నీ మీ తల్లి ఆరోగ్యానికి హాని కలిగిస్తాయి. కాబట్టి వారి ఆరోగ్యానికి సంబంధించి అదనపు జాగ్రత్తలు తీసుకోవాలని మీకు సలహా ఇవ్వబడుతుంది. ఇక శృంగార జీవితం గురించి మాట్లాడుతూ మీరు ఒంటరిగా ఉంటే ఈ సంవత్సరం మీరు జీవిత భాగస్వామిని పొందవచ్చు. వారు మీ మంచి స్నేహితులను కూడా నిరూపిస్తారు. మీరు ఇప్పటికే సంబంధంలో ఉంటే మీ జీవితంలో పెద్ద మార్పుకు బలమైన అవకాశం కూడా ఉంది. ఇక simha rasi, ఈ రాశి వారి కొత్త సంవత్సరంలో కుటుంబ పరంగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీరు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న అనేక పరిస్థితులు మీ ముందు తలెత్తుతాయి. మీ కుటుంబంలో ఐక్యత మరియు శాంతిని కొనసాగించడానికి మీరు చాలా రాజీ పడవలసి ఉంటుంది. మీరు కూడా ఈ సంవత్సరం కుటుంబానికి దూరంగా ఉండవలసి ఉంటుంది. మీరు మీ భాగస్వామితో సంబంధంలో ముందుకు సాగాలంటే మీరు వారి భావాలను గౌరవించాలి. వారు మీకు అర్థం ఏమిటో వారికి చెప్పాలి. ఇక కన్య రాశి. ఈ రాశి వారికి కొత్త సంవత్సరాల కుటుంబ పరంగా అంతా బాగుంటుంది. ఇక కుటుంబ సభ్యుల్లో ప్రేమ మరియు ఐక్యత ఉంటుంది. సంబంధంలో మంచి సమన్వయం కారణంగా ఇంట్లో శాంతి ఉంటుంది. పాత ఇంటి విషయం చాలా కాలంగా ఆందోళన కలిగిస్తే ఈ సంవత్సరం మీరు దాన్ని వదిలించుకోవచ్చు. మీరు ప్రతి సవాలును అంగీకరించడానికి సిద్ధంగా ఉంటారు. ఇక ప్రేమ విషయాల గురించి మాట్లాడుతుంటే మీ శృంగార జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. అయితే మీరు మీ ప్రేమ లోతును అర్థం చేసుకోగలుగుతారు. మీ సంబంధానికి కూడా ప్రాముఖ్యతను ఇస్తారు. ఇక తులారాశి. ఈ రాశి వారి కొత్త సంవత్సరంలో మంచి ఫలితాలను పొందుతారు. అధికారిక పని కారణంగా మీరు ఇంటి నుండి దూరంగా ఉంటే ఈ సంవత్సరం మీరు కుటుంబంతో ఎక్కువ సమయం పొందవచ్చు. ఈ సంవత్సరం మధ్యలో కొన్ని ఇబ్బందులు సాధ్యమే. మీ కుటుంబానికి వ్యతిరేకంగా ఏ పని చేయకుండా ఉండాలి. మీరు పెద్దల సలహాలను పాటిస్తే మంచిది. శృంగార జీవితం సాధారణంగా ఉంటుంది. మీ భాగస్వామితో మీకు మంచి సంబంధం ఉంటుంది. ఇక ప్రేమ విషయంలో మరింత లోతుగా మునిగి తేలుతారు. అయితే మీరు మీ భావాలను అదుపులోకి ఉంచుకుంటేనే మీ సంబంధం సజావుగా సాగుతుంది. ఇక vruschika rasi. ఈ రాశి వారి కొత్త సంవత్సరంలో కుటుంబ పరంగా అంతా అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో కొత్త సభ్యుడు రాకను ఆశిస్తారు. వివాహిత జంటలు ఈ సంవత్సరం పిల్లవాడిని ఆశిస్తారు. మీరు వివాహం కాని వారైతే మీ వివాహం ఈ సంవత్సరం జరిగే అవకాశం ఉంది. అయితే ఇది మీ కుటుంబంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే అందుకు సంబంధించి కూడా సమస్యలు ఎదురయ్యే ప్రమాదం ఉంది. ప్రేమ జీవితంలో కూడా మీరు మంచి ఫలితాలను పొందవచ్చు. మీ భాగస్వామి కోసం అన్వేషణ ముగిసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారి కొత్త సంవత్సరంలో కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. కుటుంబంతో సంబంధాలు బలంగా ఉంటాయి. మీకు సకాలంలో వారి మద్దతు లభిస్తుంది. ఇంట్లో మీ గౌరవం కూడా పెరగవచ్చు. ఈ సంవత్సరం మీ ఇంట్లో పెద్ద ఫంక్షన్ ఉంటుంది. మీ తమ్ముడు లేదా సోదరి వివాహం చేసుకోవచ్చు. ఇక శృంగార జీవితంలో మీరు మీ భాగస్వామికి అంకితం అవుతారు. మీరిద్దరు ఒకరినొకరు దూరంగా ఉండడం చాలా కష్టంగా ఉంటుంది. అయితే మీ సంబంధం సాధారణంగా కంటే బలంగా ఉంటుంది. మీరు ఒకరి భావాలను ఒకరు గౌరవిస్తారు. ఇక makara rasi. రాశి వారికి 2020 కొత్త సంవత్సరంలో కుటుంబ జీవితంలో సాధారణంగా ఉంటుంది. అయితే చిన్న సమస్యలు తరచూ వస్తూ ఉంటాయి. కానీ ఇంటి వాతావరణం చక్కగా ఉంటుంది. తోబుట్టువులతో మీ సంబంధం బలంగా మారుతుంది. ఈ సంవత్సరం మీరు అధికారిక పనిలో బిజీగా ఉంటారు. మీ కుటుంబానికి ఎక్కువ సమయం ఇవ్వలేకపోవచ్చు. అయితే సంబంధంలో సామరస్యం ఉంటుంది. కుటుంబం మిమ్మల్ని బాగా అర్థం చేసుకుంటుంది. అక్టోబర్ తర్వాత మీరు మీ తల్లి ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలి. ఇక శృంగార జీవితం గురించి మాట్లాడితే కొత్త సంవత్సరం మీరు మీ భాగస్వామితో బాగానే కలిసిపోవచ్చు. ఇక kumbha rasi. ఈ రాశి వారి కొత్త సంవత్సరంలో కుటుంబ పరంగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఈ సంవత్సర ప్రారంభంలో పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి. మీ పిల్లల ఆరోగ్యం వల్ల ఇబ్బందులు తలెత్తుతాయి. సంవత్సరం మధ్యలో మీకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి.
మీ తోబుట్టువుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ఇంటి వాతావరణం కూడా మెరుగుపడుతుంది. ప్రేమ విషయాల్లో కొత్త సంవత్సరంలో మీకు ప్రత్యేకంగా ఉండదు. మీరు సంబంధాన్ని కొనసాగించాలంటే మీరు చాలా రాజీ పడవలసి ఉంటుంది. ఇక మీనరాశి. ఈ రాశి వారి కొత్త సంవత్సరంలో కుటుంబ పరంగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీరు మీ కుటుంబానికి ఎక్కువ సమయం ఇవ్వలేరు. అయితే తర్వాత మీరు మీ ప్రియమైన వారితో మరింత విలువైన జ్ఞాపకాలను గడపగలుగుతారు. మీరు కొత్త సంవత్సరం మీ కుటుంబంతో ఒక యాత్రను ప్లాన్ చేయవచ్చు. సంవత్సరం మధ్యలో కొత్త ఆస్తిని కూడా కొనడం వంటి అవకాశం కూడా ఉంది. ఇంట్లో ఏదో ఒక రకమైన సమస్య తలెత్తితే ఆ విషయాన్ని చాలా తెలివిగా పరిష్కరించడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. శృంగార జీవితంలో ఈ సంవత్సరం మీరు కొన్ని ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటారు. మీకు మరియు మీ భాగస్వామికి మధ్య ఉన్న సంబంధాలు గొడవలు పెరగవచ్చు. అది మిమ్మల్ని ఒకరికొకరు దూరం చేసుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మరి ఈ సంవత్సరం అంటే 2020 సంవత్సరం కొత్త సంవత్సరంలో మరి ఈ రాశుల వారు ప్రేమలో ఎలా ఉంటారని చెప్పడానికి చేసిన ప్రయత్నం. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.